హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి ఎన్ని కూరలున్నా కానీ వాటన్నిటిని పక్కన పెట్టేసి ఈ రోటి పచ్చడితోనే తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది ఈ రోటి పచ్చడి అనేది. ఈ పచ్చడిని ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పచ్చడి పైన చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలతో సర్వ్ చేసి వేడి వేడి అన్నంలో అలా నాలుగు ముద్దలు కలుపుకొని తింటుంటే పంటి కింద పడ్డ ఆ ఉల్లిపాయలు, ఆ కారం, ఆ స్పైసీనెస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఇప్పుడు ఎలా చేయాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత టమాటాలని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, లేదా మీరు చిన్న చిన్న ముక్కల కింద అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక పావు కిలో టమాటాలు తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. ముందుగా ఈ ఆయిల్లో టమాటాలను వేసేసి ఇందులోనే ఒక 10 పచ్చిమిర్చిని ముచ్చుకులు తీసి వేసుకుందాం. ఇక్కడే ఒక చిన్న చిట్కా అండి, మీకు రోటి పచ్చడి అనేది చాలా రుచిగా తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించేలా ఉండాలంటే ఒక గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకొని గరిటె పెట్టి ఇలా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో గరిటె పెట్టి కలుపుకుంటూ వేయించండి. చూడండి, టమాటాలు మొత్తం కూడా ఇలా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించేయండి. ఇలా మగ్గించేసిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా తేలిన తర్వాత తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. ఇందులోనే పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, ఎల్లుల్లిపాయ రెబ్బలు వచ్చేసి ఒక 4, జీలకర్ర వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసేసి రోల్ని శుభ్రంగా ముందే కడిగి ఆరపెట్టండి. రోల్ అనేది ఇలా ఆరిపోయిన తర్వాత ఇందులో ముందుగా తీసుకున్న జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పును వేసి ముందుగా దంచేయండి. మొత్తం ఒకేసారి వేసి దంచారంటే ఎల్లుల్లిపాయలు అనేవి నలగవు. అందుకే ముందుగా వెల్లుల్లిపాయలని ఇలా మెత్తగా దంచేసుకోండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా వేసి ఇప్పుడు మొత్తం ఒకే మీదుగా దంచుకుందాము. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా సరే కచ్చాపిచ్చాగా దంచుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరీ మెత్తగా పట్టేయకోకుండా కచ్చాపిచ్చాగా మనం ఇలా దంచుకుందాము. అలాగే ఎప్పుడూ మిక్సీలో గ్రైండర్లే కాకుండా ఇలా రోట్లో చేసి చూడండి రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ అనేది కూడా అదిరిపోతుంది. మీ ముందు ఎన్ని విందు భోజనాలు పెట్టినా కానీ అన్నం అంతా కూడా ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇవ్వండి, పచ్చడి అనేది కూడా మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఎప్పుడైనా రోటి పచ్చళ్ళకి ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి సర్వ్ చేశారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు పోపు అయినా పెట్టుకోవచ్చు, కానీ పోపు పెట్టుకోకుండా ఇలా ఉల్లిపాయలతో వేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసి ఇచ్చారంటే మీ ముందు ఎన్ని విందు భోజనాలు ఉన్నా కానీ రైస్ మొత్తం కూడా ఈ పచ్చడితోనే లాగించేస్తారు. అంత రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని చిన్న ఉల్లిపాయ ముక్క వేసుకొని ఆ అన్నం ముద్దతో పాటు ఈ ఉల్లిపాయ నంజుకొని తింటుంటే ముద్ద ముద్దకి కూడా ఉల్లిపాయలు తగులుతూ రుచి అనేది అదిరిపోతుంది. మీకు ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.